Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. శరీరంలో పిత్తం ఎప్పుడైతే పెరిగిపోయి అది బయటికి రిలీజ్ అవ్వకపోతే ఈ యొక్క అన్నవాహిక ద్వారా మొత్తం గొంతంతా ఎండిపోయి ఒక పుల్లని కారంగా ఏదైతే సిమ్టమ్స్ జరుగుతుంటాయో దాన్నే యాసిడిక్ అంటారు. యాసిడ్స్ శరీరంలో అరగకుండా కిందకి వెళ్ళకుండా పైకి తంతున్నాయి, దానివల్ల ప్రాబ్లమ్స్ వచ్చేది యాసిడిక్. దీనివల్ల ఏమవుతుందంటే మడాలు, కాళ్ళు మడాలు, కాళ్ళు పాదాలు, మోకాళ్ళు ఇవన్నీ మండుతుంటాయి, తెల్లవారి కాలు పెట్టనివ్వదు. దానికి కారణం యాసిడ్. ఇంకోటి ఇప్పుడుండే వాటర్ క్యాన్స్, అంటే బాగా యాసిడ్ ఉండే వాటర్ can minerals అనే పేరుతో మనం బయట నుంచి యాసిడ్ వాటర్ తాగుతున్నాం, దానివల్ల కూడా ఈ మంటలు, దీన్ని కూడా యాసిడిక్ అంటాం. అంటే బాడీలో ఎక్కువ ఆమ్లతత్వం బాగా పెరిగిపోవడం వల్ల వచ్చింది. సో దీనివల్ల కారణం ఏంటంటే, ఇంకోటి పెద్ద విషయం ఏంటంటే తెలియకుండానే ఊరికే మనం టీ కాఫీలు ఎక్కువ తాగడం వల్ల కూడా యాసిడ్ స్టార్ట్ అవుతుంటాయి. అంటే ఎందుకు ఇవన్నీ తయారవుతున్నాయి అంటే ఓవర్ the period మనకు అర్థం చేసుకోకుండా టీ కాఫీల్ని మనం బాగా ఎక్కువ తీసుకుంటాం. ఇంగ్లీష్ విధానంలో మనకి ఇవన్నీ అలవాటు అయిపోయింది, తేయాకు కానీ కాఫీ కానీ అలవాటు అయిపోయింది. సో అదే నిషా కోసం లేకపోతే అరుగుదల కోసం అనుకుంటున్నాం, కానీ ఏదో టీ తాగితే నాకు అంత బాగుండు అంత అంటే స్టిమ్యులేషన్, వేడిగా నీళ్ళు ఏదైనా రుచిగా ఇస్తే శరీరం ఎప్పుడుగా బాగుంటుంది. దాంట్లో ఉండే మార్పులు ఏంటంటే మనము వనమూలికలు వేసుకొని తీసుకోవాలి టీ కాఫీలు, అంతేగాని ఎప్పుడు కూడా తేయాకు వేసుకొని పాలు వేసుకొని పంచదార వేసుకొని ఏదో తినేయడం అనేది తాగేయడం అనేది దానివల్ల ఆకలి చచ్చిపోతుంది. సో ఈ టీ కాఫీలు మార్పుల్లో నేను చిన్న విషయం చెప్తాను. టీ అంటే ఏంటి? తేనీటి అంటే తేయాకులతో వేసుకునే ఏదైతే ఉందో వాటిని టీ అంటారు. కాఫీ అంటే ఏంటి? చేదుగా ఉండే పదార్థం ఏదైతే ఉందో దాన్ని కాఫీ అంటారు. సో ఈ రెండు విషయంలో కొన్ని రకాల టీ కాఫీలు మనం చెప్తాం. పువ్వు గింజల ద్వారా కొన్ని గింజలు వస్తుంటాయి, అంటే ఇప్పుడు అవిసె గింజలు ఉంటుంటాయి, అవిసె పూలు ఉంటాయి కదా. సో వీటన్నిటి ద్వారా కొన్ని గింజలు వస్తుంటాయి. ఆ గింజల్ని మనం బాగా బాయిల్ చేసేసుకొని కొన్ని తీసుకుంటాం. ఇంకొంచెం కొండ ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు అక్కడ కాఫీ గింజలు వేరే ఉంటాయి, అవన్నీ తెచ్చుకొని నూరి అన్ని కాఫీ గింజలు చేసుకుంటాం. అంటే చేదుగా ఉండేది, వగరగా ఉండే పదార్థ వాటర్ ఎప్పుడైతే తాగుతున్నా దాన్ని కాఫీ అంటాం. దానివల్ల ఏమవుతుందంటే శరీరంలో ఈ జాయింట్ పెయిన్స్ ఏవైతున్నాయో అవన్నీ తగ్గేవి. టీ అనే విధానంలో ఏం చేస్తామంటే ఈ పువ్వులు ఉంటాయి, ఈ పువ్వులన్నింటినీ చేసుకొని బాయిల్ చేసుకొని అందులో సుగంధ ద్రవ్యాల గురించి దాల్చిన చెక్క కానీ యాలకులు, లవంగాలు ఇవి వేయడం వల్ల టీ బాగానే ఉంటుంది. ఇంకోటి రెండోది పువ్వులు అయిపోయాయి తర్వాత ఇంట్లో ఉన్న దినుసులు వాము, జీలకర్ర, సొంటి, మిరియాలు ఏవైతే ఉన్నాయో, లవంగాలు, యాలకులు ఉన్నాయి, దీని అన్నిటిని దంచి అందులో కొంచెం బెల్లం వేస్తే అదొక మసాలా టీ అవుతుంది. అంటే సుగంధ ద్రవ్యాలతో కూడిన మసాలా టీ అవుతుంది. ఇది రెండోది. మూడోది వచ్చేసి ఈ చెక్క బెరడులు అనమాట. అంటే మామిడి చెక్క కానీ, నేరేడు చెక్క కానీ, కొన్ని రకాల దాల్చిన చెక్క కానీ, అర్జున కానీ, పునర్నవ కానీ, అశ్వగంధ కానీ, ఇవన్నీ చెక్కలు ఉంటాయి, వేర్లు కానీ చెక్కలుగా ఉంటాయి. దాన్ని మళ్ళీ పౌడర్ చేసుకొని దాంట్లో కొంచెం పంచదార బెల్లం కానీ వేసుకొని తీసుకోవడం వల్ల అవేంటంటే చెక్కలతో కూడిన ఔషధాలతో కూడిన టీ అవుతుంది. అంటే ఇవి కూడా ఇంపార్టెంటే కదా. మనం ప్రతిరోజు ఉండే తేయాకు వేసుకునే బదులు ఇవన్నీ ఇలా తయారు చేసుకోవచ్చు. కొన్ని చిగురాకులు ఉంటాయి. చిగురాకులు అంటే జామ చిగురాకులు, మామిడి చిగురాకులు, లేకపోతే ఉసిరికాయ చిగురాకులు, లేకపోతే ఇంకా గడ్డి రూపంలో ఉండేది లెమన్ గ్రాస్ గడ్డి కానీ, నిమ్మ ఆకులు కానీ, ఇవన్నీ వేస్ట్ చేస్తుంటే అది ఒక గ్రీన్ టీ అయిపోతుంది. అంటే ఆకుల తాలూకు కషాయాలు. సో ఈ రకంగా కూడా మనం టీ కాఫీలను తయారు చేసుకోవచ్చు. మన బుద్ధి మారితే అన్నీ బాగుంటాయి. అంటే ఇప్పుడు నేను తీసుకున్న ఏదైతే లిక్విడ్ అనేది నా శరీరానికి పనికి వస్తుందా, దానివల్ల నా శరీరం బాగుంటుందని ఆలోచించుకొని ఎవరైతే తీసుకుంటారో ఎన్ని చేంజెస్ అని ఉంటాయి. మా దగ్గర దాదాపు 20 రకాల టీలు ఉంటాయి. సో అది తయారు చేసే విధానం సింపుల్గా బీపీకి ఒకటి, షుగర్కి ఒకటి, మోకాళ్ళ నొప్పులకు ఒకటి, లేకపోతే కాన్స్టిపేషన్కి ఒకటి, ఇలాంటివన్నీ టీలు రకాలు ఉన్నాయి. సో ఏం చేయాలి, బాయిల్ చేసేసి తీసేసుకోవాలి. సరస్వతి టీ ఉంది, పునర్నవ టీ ఉంది, అశ్వగంధ టీ ఉంది. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. పిల్లలకు కావాల్సిన మెమరీ పవర్ గురించి టీ తయారు చేసాం. సో ఇవన్నీ ఏంటి, మన శరీరంలోకి అందాల్సిన మెటల్స్. ఇలాంటివి కూడా మనం అర్థం చేసుకొని టీ కాఫీ విషయంలో లేకపోతే అసిడిక్ విషయంలో చాలా మార్పులు చేసి ఈ పానీయాలు ఏవైతే ఉన్నాయో, కషాయాలు ఏవైతే ఉన్నాయో, వీటన్ని అంటే పేర్లు మారచ్చు కానీ మేము వాడేది పానీయాలు, కషాయాలు అంటే టీ కాఫీల బదులు ఇట్లా మాట్లాడుకుంటాం. ఇవన్నీ తెలుసుకొని శరీరాన్ని ఆరోగ్యాన్ని బాగా ఉంచుకుంటారని కోరుకుంటున్నాం. నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.